మీరు ఎప్పుడైనా మనుషుల కంటే కుక్కలు తెలివిగుండే థ్రిల్లర్ చూసారా? అది కూడా మన ఊహకందని ఒక మైండ్ బెండింగ్ క్లైమాక్స్తో. కిష్కింధకాండం లాంటి హిట్ సినిమా తీసిన టీం నుండి వచ్చిన లేటెస్ట్ మిస్టరీ థ్రిల్లర్ ఎకో. ఐదు కోట్ల బడ్జెట్తో యాభై కోట్లు వసూలు చేసిన ఈ మలయాళం సినిమా నెట్ఫ్లిక్స్లో తెలుగు భాషలో స్ట్రీమ్ అవుతున్న ఈ సినిమా కథ ఏంటి, ఇందులో ఉన్న ఆ భయంకరమైన సీక్రెట్ ఏంటి, ఈరోజు రివ్యూలో పూర్తి కథతో సహా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే క్లైమాక్స్ ట్విస్ట్ అంటే మీరు షాక్ అవుతారు. ఈ సినిమా కథ కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు కలిపే దట్టమైన అడవి ప్రాంతం కాటకున్ అనే ఒక ప్రాంతంలో మొదలవుతుంది. అక్కడ మ్లాతి అనే ఒక వృద్ధురాలు ఒంటరిగా ఉంటుంది. ఆమెను చూసుకోవడానికి పీయూష్ అనే ఒక కుర్రాడు కేర్ టేకర్గా వస్తాడు. మ్లాతి భర్త కురీచన్ ఒక ఫేమస్ డాగ్ బ్రీడర్, అంటే కుక్కల శిక్షకుడు. కానీ అతను గత ఐదేళ్ళుగా కనిపించకుండా పోతాడు. అసలు కురియచన్ ఏమయ్యాడు? అతడి కోసం పోలీసులు, కొంతమంది మావోయిస్టులు, పాత శత్రువులు అందరూ వెతుకుతుంటారు. ఎందుకంటే అతను ఎంతోమందిని మోసం చేసి పరారులో ఉన్నాడని అందరి నమ్మకం. కానీ ఎవరికీ దొరకడు. అయితే ఈ పీయూష్ అనే కుర్రాడు నిజానికి కేర్ టేకర్ కాదు. అతను కురియచన్ దగ్గర పనిచేసే ఒక బాడీగార్డ్. తన యజమాని ఎక్కడున్నాడో తెలుసుకోవడానికే మ్లాతి దగ్గరకు పీయూష్ వస్తాడు. ఇక్కడ ఒక షాకింగ్ ఫ్లాష్ బ్యాక్ బయటపడుతుంది. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో మలేషియాలో ఉన్నప్పుడు కురియచన్ మరియు అతని స్నేహితుడు మోహన్ పోతన్ కలిసి మ్లాతి భర్తను మోసం చేసి జైలుకు పంపిస్తారు. ఆ తర్వాత మ్లాతిని బలవంతంగా కురియచన్ పెళ్లి చేసుకుంటాడు. అంటే మ్లాతి జీవితాన్ని నాశనం చేసింది తన భర్తే. సినిమా చివరిలో వచ్చే ట్విస్ట్ ఏంటంటే కురియచన్ ఎక్కడికో పారిపోలేదు. అతను ఆ అడవిలోనే ఒక గుహలో బందీగా ఉన్నాడు. అందరూ అతను కుక్కలకి మాస్టర్ అనుకుంటారు, కానీ నిజానికి ఆ కుక్కలన్నీ మ్లాతి మాట వింటాయి. కురియచన్ చేసిన మోసానికి ప్రతీకారంగా మ్లాతి ఆ కుక్కల ద్వారా అతడిని ఒక గుహలో ఖైదీగా ఉంచుతుంది. చివరికి పీయూష్ కూడా ఆ విషయం తెలుస్తుంది. కానీ అతను కూడా ఆ కుక్కల భయం వల్ల అక్కడి నుంచి తప్పించుకోలేక మ్లాతికి ఒక బానిసలా మిగిలిపోతాడు. మనుషులు చేసే పాపాలకి ప్రకృతి ఎలా శిక్షిస్తుంది అనేది ఈ సినిమా క్లైమాక్స్. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: స్క్రీన్ ప్లే. కథ చాలా నెమ్మదిగా మొదలైన ఒక్కో రహస్యం విడిపోతుంటే వచ్చే థ్రిల్ అదిరిపోతుంది. నటన: మ్లాతి పాత్రలో బియానా మోమిన్, కేర్టేకర్గా సందీప్ అద్భుతంగా నటించారు. సినిమాటోగ్రఫీ: అడవిలోని గూఢాచార కుక్కల విజువల్స్ మరియు ఆ మిస్టరీ అట్మాస్ఫియర్ చాలా బాగుంది. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్: ఇది ఒక స్లో బర్న్ థ్రిల్లర్, అంటే సినిమా కొంచెం నిదానంగా సాగుతుంది. మాస్ ఎలిమెంట్స్ ఆశించే వారికి కొంచెం బోర్ కొట్టొచ్చు. కురియచన్ ఆ దట్టమైన అడవిలో ఎక్కడున్నాడో, అసలు ఉన్నాడో లేదో తెలియదు. ఫైనల్గా చెప్పాలంటే మీరు రొటీన్కి భిన్నంగా ఉండే ఒక మంచి మిస్టరీ థ్రిల్లర్ చూడాలనుకుంటే ఎకో ఖచ్చితంగా చూడండి. నెట్ఫ్లిక్స్లో తెలుగులో అందుబాటులో ఉంది. మరి ఈ సినిమా చూసిన వాళ్ళు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.